హాయ్ అండి, నేనైతే వాకింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ అక్కడ వెల్లుల్లిపాయల బండి పెడితే వెళ్ళానన్నమాట. కేజీ వచ్చేసి 150 రూపీస్ అని చెప్పాడు ఉట్టి వెల్లుల్లిపాయలు. అదే అల్లంతో కలిసి తీసుకుంటే 200 అంట. నేను ఉట్టి వెల్లుల్లిపాయలు మాత్రం 140 రూపీస్కి తీసుకొచ్చాను. అట్లనే ఇంట్లో కొంచెం అల్లం ఉంది, సరే అని చెప్పి ఆ అల్లం వేస్ట్ అయిపోతుంది, చాలా రోజులైంది తెచ్చి అని చెప్పేసి కొన్ని వెల్లుల్లిపాయలు అలాగే అల్లం వేసుకుని, ఎంత వెల్లుల్లిపాయలు ఉన్నాయో అలాగే అన్నీ అంతా అల్లము వేసి గ్రైండ్ చేస్తాను. అంతే, నేను ఇంకేమీ ఆయిల్, పసుపు అలాంటివి ఏమీ వేయను, ఉప్పు అలాంటివి ఏమీ వేయను. అట్లనే చక్కగా గ్రైండ్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. మరీ ఎక్కువ ఎక్కువ కాకుండా సరిపడా మోతాదులో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా చేసుకుంటూ ఉంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే తక్కువ కాబట్టి తొందరగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది.